టు ఆల్ అండి. Very very good evening. I'm Renuka. All of you, how are you అండి? I'm fine, I'm good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజినేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి అన్ని సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుంచి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే రీడింగ్ అనేది వర్తించడం అనేది జరుగుతుంది. ఇది ఒక జనరల్ కలెక్టివ్ రీడింగ్ అండి, టైమ్లెస్ రీడింగు. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్, మీ వ్యక్తి మీకు సంబంధించిన విషయాలు థర్డ్ పార్టీ దగ్గర చర్చిస్తున్నారా చూడండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన ఉన్న కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అయితే జరుగుతుంది. మీకు ఎనర్జీస్ ఎలా వస్తే అలాగే ప్రజెంటేషన్ అయితే ఇవ్వడం అనేది జరుగుతుంది. మీకు రీడింగ్ అయితే యాక్యురేట్గా రావాలని నేను యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. నేను కార్డ్స్ అయితే షఫల్ చేస్తున్నాను. షఫల్ చేయడం వల్ల దీంట్లో నుంచి ఏ ఎనర్జీ వస్తుందో నాకు కూడా తెలియదు. ఎనర్జీ ఎలా వస్తే మీకు అలాగే ప్రజెంటేషన్ అయితే ఇవ్వడం అనేది జరుగుతుందండి. First one, second, third, fourth, fifth, sixth, seventh, eighth, nine, ten. ఈ టెన్ ఎనర్జీస్ ఎలా వస్తే మీకైతే అలాగే చెప్పడం అనేది జరుగుతుందండి. ఏస్ ఆఫ్ కప్స్ ఎనర్జీ వచ్చింది. అంటే మీ పర్సను మేబీ థర్డ్ పార్టీ దగ్గర మీ గురించి ఆర్గ్యూ అయితే హండ్రెడ్ పర్సెంట్ చేస్తున్నారు. కానీ మీ పర్సన్కి పాజిటివ్ ఇంటెన్షన్ ఉంది. థర్డ్ పార్టీ నెగిటివ్గా పోర్ట్రేట్ చేసినా కూడా తనకి మీతోటి రీయూనియన్ అయ్యే ఉద్దేశాలు అయితే ఉన్నాయండి. కార్డ్స్ అయితే రివీల్ చేద్దాం. ఫస్ట్ వన్ వచ్చేసి క్వీన్ ఆఫ్ స్వర్డ్స్ ఎనర్జీ. అంటే ఈ థర్డ్ పార్టీ తోటి మీ పర్సన్ ఏం చెప్తున్నారంటే మీ లైఫ్లో జరిగే విషయాల గురించి చెప్తున్నారు. అవి పాజిటివ్గా ఉన్నాయా నెగిటివ్గా ఉన్నాయా అని. అంటే తను తను ఎలా అనుకుంటుందంటే మీకు ఎలాంటి జడ్జిమెంట్ అనేది జరగద్దు, మీ వ్యక్తి వల్ల మీ లైఫ్లోకి రావద్దు అనే ఇంటెన్షన్ తోటి థర్డ్ పార్టీ ఉంది. మీ పర్సన్ ఏమో మీ మీద పాజిటివ్ ఒపీనియన్, ఆ థర్డ్ పార్టీ పదే పదే అంటే మీ టాపిక్ తీయడము, తనని అడగడం వల్ల కూడా మీ పర్సన్ మీ గురించి సర్చ్ అనేది ఎక్కువగా చేస్తున్నారు. అలాంటి ఇంటెన్షన్స్ తోటి మీ వ్యక్తి ఉన్నారు. థర్డ్ పార్టీకి ఏమో మీ వ్యక్తి లైఫ్లోకి మీరు రావద్దు అనే విధంగా ఉన్నారు. మీకు ఎక్కడ జడ్జిమెంట్ అనేది జరిగిపోతుందో, మళ్ళీ మీరు స్వతంత్రంగా మీ లైఫ్ మీ వ్యక్తి ఇద్దరు కలిసి హ్యాపీగా ఉంటారో అనేసి థర్డ్ పార్టీ చాలా అంటే మీరు కలవద్దు అనే విధంగా మీ పర్సన్ దగ్గర విషయాలను అడిగి తెలుసుకుంటూ ఉందన్నమాట. దానికి మీ పర్సన్ ఎలా చెప్తున్నారంటే మీ గురించి నెగిటివ్గానే చెప్తున్నారు. అంటే థర్డ్ పార్టీ ఏం కోరుకుంటుందో అదే విధంగానే చెప్తున్నారు. అంటే ఆవిడని సాటిస్ఫై చేస్తున్నారు. బట్ మీ పర్సన్కి అలాంటి ఉద్దేశం లేదు. అంటే మీతోటి కలిసి ఉండాలనే ఉద్దేశమే ఉంది. సెకండ్ వన్ వచ్చేసి థర్డ్ పార్టీ థింకింగ్ చేస్తుంది అనమాట. ఈ వ్యక్తి తన లైఫ్లోకి వెళ్తారా ఏంటి అనేసి. మీ పర్సన్ హండ్రెడ్ పర్సెంట్ వెళ్ళే ఉద్దేశమే ఉంది. తను ఎలా చే అంటే పూర్తిగా మీ ఇద్దరి బంధం అనేది తెగిపోవాలి, మళ్ళీ కలవద్దు అనే విధంగా థర్డ్ పార్టీ థింకింగ్ అయితే చేస్తుంది. అంటే మీ పర్సన్కి ఇంకా ఆపర్చునిటీస్ అనేది చూపిస్తుంది అనమాట, మీరు వద్దు అనే విధంగా. బట్ ఈ వ్యక్తి థింకింగ్ అనేది చేస్తూ ఉన్నారు. అంటే తను ఏది చెప్తే దానికైతే అప్పటి మట్టుకు ఊకొట్టడం అయితే జరుగుతుంది. బట్ తర్వాత తను చేసేది తను చేస్తూ ఉన్నారు. మీ వ్యక్తి చాలా కష్టపడుతూ ఉన్నారు. అంటే శారీరక శ్రమ అనేది చాలా ఎక్కువగా అయితే ఉంది. తనకి ఏంటంటే స్ట్రెస్ అనేది ఓవర్గా అయిపోతుంది. ఎంత చేసినా కానీ గుర్తింపు అనేది లేదు. థర్డ్ పార్టీ ప్రెషర్ అనేది ఎక్కువ అవుతుంది రోజు రోజుకి. తను చెప్పినట్టే మీ వ్యక్తి చేయాలి. ఇంకేంటంటే తనకి కాంపిటీషన్ లాగా చే అంటే నువ్వు కాకపోతే ఇంకొకరు అనే విధంగా కూడా అక్కడ ఆఫర్స్ లాగా పెట్టేస్తుంది అనమాట. తనకి ఇంకా చాయిసెస్ ఉన్నాయన్న ఇలాగా. దానివల్ల కూడా మీ పర్సన్ చాలా సఫర్ అవుతున్నారు. పూర్తిగా హండ్రెడ్ పర్సెంట్ కూడా మీ పర్సన్కి థర్డ్ పార్టీ ప్రేమ అనేది ఇవ్వడం లేదు. మీరు మీ పర్సన్ దగ్గర బెగ్ చేసుకున్న విధంగా ఇప్పుడు మీ వ్యక్తి కూడా థర్డ్ పార్టీ దగ్గర బెగ్ చేసుకునే సిచ్యువేషన్ వచ్చింది. అలాగే థర్డ్ పార్టీ అదర్ పర్సన్కి ఎమోషన్స్, లవ్ అండ్ కేర్ ఇస్తుంది. హెల్దీ అండ్ వెల్దీగా ఉంది థర్డ్ పార్టీ, హ్యాపీగా ఉంది. తన లైఫ్లో ఎలాంటి నెగిటివిటీ అనేది లేదు. ఎందుకంటే ఈ వ్యక్తి యొక్క శ్రమ అన్నీ దోచేసుకుంటుంది. అలాగే ఉండాలి నా లైఫ్లో ఒక ఆప్షన్ లాగా, ఒక మిగతా ప్రియారిటీతో పాటు నువ్వు కూడా నా లైఫ్లో ఉండిపోవాలి అనే విధంగా ఈ థర్డ్ పార్టీ అయితే చేస్తుంది. ఇక్కడ థర్డ్ పార్టీ అంటే మీ వ్యక్తికి మీకు మధ్యలో ఉన్న రొమాంటిక్ థర్డ్ పార్టీ వస్తారు, ఫ్యామిలీ వస్తారు, స్నేహితులు వస్తారు, కెరియర్ వస్తుండు. మిమ్మల్ని ఇద్దరిని కలవకుండా అడ్డుగా ఏదైతే ఉందో అది మీరు థర్డ్ పార్టీగా తీసుకోవచ్చు. అది మీ పేరెంట్సే కావచ్చు, వాళ్ళ పేరెంట్సే కావచ్చు, మీ తరపున ఉన్న బంధువులు, వాళ్ళ తరపున ఉన్న బంధువులు, మధ్య వాళ్ళు ఎవరైనా మీరు రిలేటెడ్గా తీసుకోవచ్చు. ఇప్పుడు తను దీన్నంతా మీ పర్సన్ ఎలా అంటే ఈ సిచ్యువేషన్స్ ఎక్కడి వరకు వెళ్తాయో, అసలు నా పర్సన్ తోటి నన్ను కలవనిస్తుందా లేదా అనే విధంగా మీ పర్సను మైండ్లో ఆలోచిస్తూ ఉన్నారు. కానీ థర్డ్ పార్టీ మీ గురించి ఎప్పటికప్పుడు సెర్చ్ చేస్తుంది, మీ పర్సన్ని కూడా అడుగుతుంది. ఈ మీ వ్యక్తి మీతోటి ఒక ఫ్యాషనేట్ న్యూ బిగినింగ్ చేయాలని అనుకుంటున్నారు. అంటే అది కూడా హిడెన్గా తన మైండ్లో, అది కూడా ఈగోతోటి. అంటే ఈ థర్డ్ పార్టీకి ఈగో ఏం చూపెట్టట్లేదు, అట్లాగనే మీకు కూడా ఇప్పుడు చూపెట్టినా తను మీ దగ్గర లేరు, తన మైండ్లో మాత్రం అనుకుంటూ ఉన్నారనమాట. ఎక్స్పెక్టేషన్స్ అనేటివి చాలా ఉన్నాయి, మీ లైఫ్లోకి వచ్చే ఉద్దేశం అయితే ఉంది. ఇవన్నీ కూడా తను సార్ట్అవుట్ చేయగలుగుతానా లేదా, థర్డ్ పార్టీని జయించగలుగుతానా అనే విధంగా మీ వ్యక్తి అయితే థింకింగ్ అయితే చేస్తూ ఉన్నారు. మంచి పాజిటివ్ ఇంటెన్షన్స్ తోటి అయితే ఉన్నారు. కొంత పెయిన్ అనేది థర్డ్ పార్టీ ఇస్తుంది, కొంత కాదు ఒక రకంగా చెప్పాలనంటే హండ్రెడ్ పర్సెంట్. అంటే తను చెప్పిన దానికి ప్రతి దానికి ఎస్ బాస్ చెప్పాలి, లేదంటే అక్కడ మీ పర్సన్ యొక్క అది ఏంటంటే వ్యక్తిత్వము అక్కడ కథం ఇక అలా చేస్తుంది అనమాట. పెయిన్ అనేది ఎక్కువ ఇస్తుంది. పెయిన్, డిప్రెషను, అబ్యూస్ మాటలు, చేసిన దానికి రికగ్నిషన్ అనేది లేదు, ఎప్పుడు ఫెయిల్యూర్ వ్యక్తిగా తిట్టడము, మిమ్మల్ని మీ పర్సన్ ఎలాగైతే ఆడిపోసుకునేవారో అలాంటి విషయాల పట్ల థర్డ్ పార్టీ మీ వ్యక్తిని ఆడిపోసుకుంటుంది. వాళ్ళిద్దరు చర్చించుకున్నప్పుడు మా మా గురించి చర్చించుకుంటారు కదా, మరి అలాంటప్పుడు మా వ్యక్తిని ఎంతో కొంత మంచిగా చూసుకుంటుంది కదా, మా వ్యక్తికి ఎందుకు పెయిన్ ఇస్తుంది అని మీరు అనుకోవచ్చు. కానీ దేని లెక్క దానికే అనే టైపు థర్డ్ పార్టీ అన్నమాట. మీ పర్సన్ ఎలాంటి వ్యక్తో అక్కడ థర్డ్ పార్టీ కూడా అలాంటి వ్యక్తే కావడం వల్ల మీ వ్యక్తి ఇప్పుడు పెయిన్ఫుల్ లైఫ్ అనేది లీడ్ చేస్తూ ఉన్నారు. సఫరింగ్ లైఫ్, బోరింగ్ లైఫ్ లాగా తనకి ఎంటర్టైన్మెంటు, నా అనుకున్న వాళ్ళు కారు, నా వాళ్ళ తన వాళ్ళ అనుకున్న వాళ్ళ మధ్య జీవిస్తూ ఉన్న వీళ్ళు నా వాళ్ళు కాదు అనే విధంగా తాను అనుకుంటూ ఉన్నారు. మీకు ఎందుకు ఇంత ద్రోహం చేశానో, వీళ్ళ మాటలు నేను ఎందుకు విన్నానో, వీళ్ళని ఎందుకు నేను కట్ ఆఫ్ చేయలేదు అప్పుడే అని మీ వ్యక్తి ప పదే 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 తనే తనను ఏంటంటే తొలచి వేస్తుంది. ఆలోచనలు తొలచి వేసేసి చాలా సఫర్ అయితే అవుతూ ఉన్నారు. ఈ రిలేషన్ అనేది తను కోల్పోయిన ప్రతి ఒక్కటి కూడా మళ్ళీ రికవరీ అనేది చేయగలుగుతానా లేదా అనే విధంగా కూడా మీ పర్సన్ అనుకుంటూ ఉన్నారు. అంటే తాను ఎక్స్పెక్ట్ చేసింది అనేది వస్తుందా రాదా తన లైఫ్లోకి అనేలాంటి ఆలోచనలు కూడా తనకైతే ఉన్నాయండి. వర్క్ ప్లేసెస్లో ఒంటరిగా ఉంటున్నారు. ఇదంతా కూడా థర్డ్ పార్టీకి చెప్తూ ఉన్నారనమాట. నేను లోన్లీగా ఉంటున్నాను, నాకు మనసేం బాగోలేదు, కొన్ని విషయాలు చెప్తూ ఉన్నారు. చెప్తూ ఉంటే తను స్టడీ చేస్తుందనమాట. అంటే పెద్దగా ఇంపార్టెన్స్ ఏమి ఇవ్వడం లేదు, బట్ ఏంటంటే మైండ్లో అయితే పెట్టుకొని ఉంటుంది. ఏం చేస్తే బాగుంటుంది సిచ్యువేషన్స్ అన్నీ అని కూడా మీ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారు.
నేను చాలా ఓవర్ యాక్షన్ అనేది చేశాను నా పర్సన్ నా లైఫ్లో ఉన్నప్పుడు అని మీ వ్యక్తి అనుకోవడం అయితే జరుగుతుంది. అలా చేసి ఉండకుండా ఉంటే బాగుండేది అనే విధంగా కూడా ఈ వ్యక్తి అనుకుంటూ ఉన్నారు. మీకు ప్రపోజల్ చేయాలని తన మైండ్లో ప్రేమ నెగిటివ్ తను క్రియేట్ చేయగానే ప్రేమ అనేది పుట్టుకొస్తుంది. ఆ ప్రేమను మళ్ళీ ఏంటంటే థర్డ్ పార్టీని చూసి సప్రెస్ చేసుకుంటున్నారు. అంటే భయానికి అనగదొక్కుకొని ఉంటున్నారు మీ వ్యక్తి. ఎంత ప్రేమ ఉన్నా కానీ థర్డ్ పార్టీని జయించలేక తన మైండ్లోనే పెట్టుకొని ఉంటున్నారు. మీకు ప్రపోజల్ చేయాలి అనేసి మీ ముందుకు రావాలంటే కూడా మీ వ్యక్తికి కొంత భయం అనేది కూడా వేస్తుందండి. భయపడుతూ ఉన్నారు. ఎందుకంటే తను తప్పు చేసి మీ పైన నిందలేసేసి మిమ్మల్ని పెట్టరాని టార్చర్స్ అయితే పెట్టేసి మీ లైఫ్ అసలు బ్యాలెన్స్ అనేది లేకుండా చేసి తన లైఫ్ తాను చూజ్ చేసుకొని వెళ్ళడం అనేది చేయడం అయితే జరిగింది. ఇప్పుడు ఆ వ్యక్తి ఏమనుకుంటున్నారంటే మా యొక్క రిలేషన్లో ఏమైనా మూమెంట్ అనేది వస్తుందా, లేదంటే ఇలాగే కంటిన్యూ అవుతుందా అనే విధంగా అనుకుంటున్నారు. ధైర్యం అనేది చేయాలి ఇకనైనా కూడా, ఒక డిటర్మినేషన్ అంటూ తెచ్చుకోవాలి, ఒక will power తెచ్చుకోవాలి అని అనుకుంటూ ఉన్నారు. లేదంటే తను థర్డ్ పార్టీ యొక్క అదేంటి ఆ స్టేజ్లోనే థర్డ్ పార్టీ దగ్గర ఉన్నప్పుడు ఉండే ఆ పీరియడ్లోనే థర్డ్ పార్టీ ఇప్పుడు మీ వ్యక్తిని ఒక ఐసోలేషన్ చేసేలాగానే ఉంచుతుంది. దాంట్లోనే తను మగ్గి తన యొక్క జీవితం అనేది ఎండ్ అవుతుంది. నేను ఆ క్వారంటైన్లో నుంచి బయటికి రావాలి అని మీ వ్యక్తి అయితే అనుకుంటూ ఉన్నారు. మిమ్మల్ని రిజెక్ట్ ఎందుకు చేశానా అని ఇప్పుడు పదే పదే గుర్తుకు తెచ్చుకుంటూ ఉన్నారు. అందువల్లనే మీ వ్యక్తి ఇప్పుడు మళ్ళీ మీతోటి రీయూనియన్ కావాలని వచ్చేసింది. అంటే తన యొక్క తప్పులు ఆత్మ పరిశీలన అనేది చేసుకుంటున్నారు. థర్డ్ పార్టీకి ఏమో మీ దగ్గర నెగిటివ్గా చెప్తున్నారు. నెగిటివ్గా అంటే మరి తను అదే కోరుకుంటుంది కదా, అలా చెప్తేనే తనకి హ్యాపీ. లేదంటే మీ పర్సన్ మీ గురించి అక్కడ పాజిటివ్గా మాట్లాడాలనుకోండి, మీ యొక్క వ్యక్తిని చీల్చి చెండాడేస్తుంది, కండ కండాలుగా చేసేస్తుంది. అలాంటి ఎనర్జీస్ ఉన్న పర్సన్ థర్డ్ పార్టీ. కాబట్టి మీ వ్యక్తి ఏంటంటే భయానికి బ్యాక్ స్టెప్ అనేది వేస్తున్నారు. తనకి మాత్రం మీ పైన ఇంట్రెస్ట్, ప్రేమ అనేది ఉంది. ఆ ప్రేమను మాత్రం హిడెన్గా ఉంచుకుంటున్నారు. అంటే తను ఎక్స్ప్రెస్ చేయడం ఒకటి చెప్తున్నారు, అంటే నాలుక ఒకటి చెప్తుంది, తన హార్ట్ ఒకటి చెప్తుంది అనమాట. ఆ విధంగా మీ వ్యక్తి యొక్క బిహేవియర్ అనేది ఉంది. అయినా కానీ థర్డ్ పార్టీకి కొన్ని వేళల డౌట్ వస్తుంది. మీ పర్సన్ హండ్రెడ్ పర్సెంట్ నమ్మట్లేదు. ఒక కన్ను, ఒక నిఘా, పాగా అనేది పెట్టి ఉంచుతుంది అనమాట. ఈ వ్యక్తి ఏం చేస్తున్నాడు అంటే నన్ను కాదని ఆ వ్యక్తి లైఫ్లోకి వెళ్ళే అవకాశాలు ఏమైనా ఉన్నాయా, వాళ్ళకి ఆనందం, సంతోషం, ఇండిపెండెన్స్ అనేది ఇస్తారా ఈ పర్సను అనే విధంగా కూడా థర్డ్ పార్టీ ఆలోచిస్తూ ఉంది. అంటే మీరు సంతోషంగా ఉండకూడదు. ఆ థర్డ్ పార్టీ దృష్టిలో మీరేంటంటే ఎప్పుడు ఒక జీవోత్సవం లాగా ఉండాలి. అలా ఉంటేనే తనకి ఇష్టం. ఎందుకంటే మీరు తన యొక్క ఈగోని హర్ట్ చేయడం అనేది జరిగింది. అంటే మీరు ఉన్నది ఉన్నట్టే మాట్లాడొచ్చు, మీరు ఎలాంటి తప్పు చేయకపోవచ్చు, అయినా కానీ మీవన్నీ లాక్కొని మీకే పెయిన్ ఇచ్చి తను ఉండొచ్చు. అయినా కూడా థర్డ్ పార్టీ యాక్సెప్ట్ చేయదు మిమ్మల్ని. ఎందుకంటే మీరు థర్డ్ పార్టీని హర్ట్ చేశారు. హర్ట్ చేశారు కాబట్టి తన ఈగో అనేది హర్ట్ అయింది కాబట్టి తను మీకు పెయిన్ అనేది ఇస్తుంది. ఇది ఎంతటి కాలము, ఎన్ని రోజులు అని అంటే ఆ థర్డ్ పార్టీ బ్రతికి ఉన్న అన్ని రోజులు మీకు పెయినే ఇస్తుంది. ఇలాంటి ఎనర్జీస్ అయితే చూపిస్తూ ఉన్నాయి. మంచి వ్యక్తి అయితే కాదు. మీ పర్సన్ని కూడా తనకి వదిలే ఉద్దేశం ఇప్పట్లో లేదు. ఆ వ్యక్తికి మాత్రం రావాలనిపిస్తుంది, ధైర్యం మాత్రం చెయ్యరు. అది మైండ్లోనే అనుకుంటున్నారు కానీ ప్రాక్టికల్గా చేసి చూపెట్టరు. ఇలాంటి ఎనర్జీస్ వచ్చాయి. మీ పర్సన్ యొక్క రాశులు వచ్చేసి మేష, సింహ, ధనస్సు రాశులు అండి. అలాగే వృషభ, కన్య, మకర రాశులు ఉన్నాయి. మిథున, తుల, కుంభరాశులు ఉన్నాయి. కర్కాటక, వృశ్చిక, మీన రాశులు అయితే ఉన్నాయి. మీ వ్యక్తి యొక్క లెటర్స్, తన నేమ్లోని మొదటి letter K letter, P letter, C letter, F letter, X letter, H letter, E letter, M letter, O letter, Q letter, R letter, Y letter, G letter, T letter, L letter, A letter. మీ వ్యక్తి యొక్క లెటర్స్ ఉన్నాయో కామెంట్ బాక్స్లో అయితే పెట్టండి. వారి యొక్క డేట్ ఆఫ్ బర్త్లు అయితే చెప్తానండి. మీ వ్యక్తి యొక్క డేట్ ఆఫ్ బర్త్లు fourteen, nineteen, twenty five, ten, thirty one, thirty, twenty two, two, twenty seven, nine, twelve, seven. ఇవి రావడం అయితే జరిగిందండి. మీకు ఈ ఎనర్జీస్ థర్టీ టు ఫార్టీ వరకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా రిసీవ్ అయితే చేసుకోండి. పాజిటివిటీని అయితే క్లైమ్ చేసుకోండి. Please do subscribe. Thank you for watch. Next వీడియోలో కలుసుకుందాం. బాయ్, సీ you అండి.